Nellore జిల్లా ఆత్మకూరు పట్టణంలోని పలు సినిమా హాళ్లను ఆర్డీవో పావని ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. సినిమా థియేటర్ల లైసెన్స్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. థియేటర్లో వసతులు, పరిశుభ్రతను పరిశీలించి క్యాంటీన్లో ఆహార పదార్థాల రేట్లపై విచారించారు. అనంతరం సినిమా హాల్ పరిసర ప్రాంతాలు ఎలా ఉన్నాయని తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
అంతే కదా. ఒక సినిమా పడిందంటే ఒక వారం పెద్ద హీరోదే. వాస్తవానికి చెప్పాలంటే మేము పబ్లిక్ అడగండి, పెద్ద సినిమా పడిందంటే ఒక వారం మేడం, తర్వాత ఇంకా ఈ సినిమా వేసిన
ట్యాక్స్ కడుతున్నారా?
ట్యాక్స్ జిఎస్టీ.
ఉందా bill? So whether the additional persons are present in the theatre and the seating capacity. So.
Kanchipuram Perumal silks మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, V V Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.